ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తి స్వామివారి దేవస్థానాన్ని తెలుగు చలనచిత్ర హీరో సాయికుమార్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తి స్వామివారి దేవస్థానాన్ని విచ్చేశారు. వారిని ఆలయ ఏఈఓ సతీష్ మల్లి స్వాగతం పలికి ప్రత్యేక రాహుకేతు పూజల అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తి స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామివారి సన్నిధి వద్ద ఆలయ అధికారులు సాయికుమార్ కుటుంబ సభ్యులు శేషవస్త్రంతో సత్కరించి స్వామి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం A E O Satish Malli, temple inspector Sudarshan, temple superintendent C S O Nagabhushanam Yadav మరియు ఆలయ అధికారులు సిబ్బంది పాల్గొన్నారు.
మన శరీరము శుద్ధి కావడానికి ఏం చేయాలంటే దాని తోక నుంచి మొహం వరకు.
చెట్లు చెప్పు, చెట్లు చెప్పు.